అమ్మగాని అమ్మవు నువ్వు, కొమ్మలేని చెట్టువు నువ్వు. అమ్మగాని అమ్మవు నీవు, కొమ్మలేని చెట్టువు నువ్వు. అక్క పిల్ల అక్కర రాదు, చెల్లె పిల్ల చంక చేరదు. అక్క పిల్ల అక్కర రాదు, చెల్లె పిల్ల చంక చేరదు. అమ్మగాని అమ్మవు నీవు, కొమ్మలేని చెట్టువు నువ్వు. అమ్మగాని అమ్మవు నువ్వు, కొమ్మలేని చెట్టువు నువ్వు. చిన్న తప్పు లేదు నీదు, బాధ వలదు నీదు. చిన్న తప్పు లేదు నీదు, బాధ వలదు నీదు. మగాని అమ్మవు నీవు, కొమ్మలేని చెట్టువు నువ్వు. అమ్మగాని అమ్మవు నీవు, కొమ్మలేని చెట్టువు నువ్వు. నిన్ను కన్నా వాళ్ళకి నువ్వు కన్న తల్లివైనావు. నిన్ను కన్నా వాళ్ళకి నీవు కన్న తల్లివైనావు. తోడబుట్టిన వాళ్ళకు నువ్వు కన్న తల్లివైనావు. నీ తోడ పుట్టిన వాళ్ళకు కన్న తల్లివైనావు. కట్టుకున్న వాడిని నువ్వు కన్న బిడ్డలాగా చూసావు. కట్టుకున్న వాడిని నువ్వు కన్న తల్లిలాగా చూసావు. అమ్మగాని అమ్మవు నువ్వు, కొమ్మలేని చెట్టు నువ్వు. ఆడదాని జన్మవు నువ్వు, పుట్టగాని అమ్మవు నువ్వు. ఆడదాని జన్మవు నువ్వు, పుట్టగాని అమ్మవు నువ్వు. చిన్నవో కమ్మ నువ్వు, భగవంతుని అమ్మవు నువ్వు. చిన్నవో కమ్మ నువ్వు, భగవంతుని అమ్మవు నువ్వు. అమ్మవంటే నువ్వేనమ్మా, బంగారు తల్లివమ్మ. అమ్మవంటే నువ్వేనమ్మా, బంగారు తల్లివమ్మ. భగవంతుడున్నాడమ్మా, నిన్ను చేరదీస్తాడమ్మా. భగవంతుడున్నాడమ్మా, నిన్ను చేరదీస్తాడమ్మా.
దోస్తులు, ఇది నా ఓన్ క్రియేషన్. నిజంగా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే ఇలాంటి ఈ పాట మీకు అర్థమైంది అనుకుంటా, మీ జీవితాలలో ఇలా ఉంటే వాళ్ళకి నేనున్నాను అని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you.